విధానం ప్రకారం ఆనాటి ఋషి పరంపరగా నేటి వరకు కూడా మన పెద్దలు అందించినటువంటి ఆ సంస్కృతిని ఆచరిస్తూ, మనం ఆచరించడం వల్ల మన పిల్లలు చూస్తూ రేపటి తరానికి అందించేటువంటి వారధులం మనం అవుతూ ఉన్నాము. కాబట్టి మొదటగా రేపటి తరానికి మన సంస్కృతి, మన సంప్రదాయాలు తెలియాలి అంటే మనం దేవతారాధన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? ఉన్నదా లేదా అండి? ఎందుకు? మనం చేస్తే మనల్ని చూసి మన పిల్లలు చేస్తారు. ఇక ఈరోజు కళ్యాణం యొక్క విశిష్టత, ప్రపంచంలో ఏ దేశంలో కూడా వివాహ బంధము అన్నటువంటిది భారతీయ గృహస్థ ధర్మంతో పోలిస్తే ఎక్కడా కూడా లేదు. అంత విశిష్టమైనటువంటి బంధం కలిగేటువంటిది మన భారతీయ వివాహము అన్నటువంటి. వివాహము అంటే వివాహము, విశిష్టమైనటువంటి వహింపచేయటము అని దీని అంతరార్థం. అంటే చాలా గొప్పగా జరుపుకునేటువంటి ఒక గొప్ప ఒక శుభ కార్యక్రమం. ఈ వివాహము ద్వారా ఏమి కలుగుతుంది? మొదటగా మనందరికీ తెలుసు, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో బంధం ఏర్పడుతుంది. ఏమేర్పడుతుంది? ఆ వ్యక్తి ఈ వ్యక్తి ద్వారా ఏర్పడినటువంటి బంధము రెండు కుటుంబాల యొక్క కలయిక, కొన్ని బంధువుల యొక్క కలయిక, అది ఒక గొప్ప కుటుంబ వ్యవస్థగా రూపాంతరం చెందుతూ ఉంది. ప్రత్యేకించి ఎందుకు వివాహము చేసుకోవాలి మానవుడు? మానవుడు ఎందుకు వివాహం చేసుకోవాలి అనే సందేహం కూడా మనకు ఉంటుంది. ఎందుకు చేసుకోవాలి అంటే, పుట్టినటువంటి మనిషికి మన ఋషి సంప్రదాయము ప్రధానంగా రుణపడి ఉంటారు మానవుడు అని చెప్పారు. అలాంటి రుణాలు ఎవరెవరికి ఉంటుందంటే, మొదటగా దేవ రుణం, రెండవది ఋషి రుణం, మూడవది పితృ రుణం. ప్రధానంగా ఈ మూడు రుణాలు, పంచరుణాలు అనేవి ఉన్నాయి. ఈ మూడు రుణాలు ఖచ్చితంగా పుట్టినటువంటి మనిషి తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా తీర్చుకుంటేనే వారి జన్మ సార్థకమవుతుంది. జన్మ సార్థకం కొరకు మొదటైనటువంటి దేవరుణం అంటే మన ఇంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి విధానం. ఇప్పుడు నాకు నచ్చిన దేవుణ్ణి నేను ఆరాధిస్తాను అనడం చాలా ఎక్కువగా జరుగుతున్నటువంటి.
ఒక కోడలు ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ ఇంటి పెద్దలు కుల సంప్రదాయంగా, ఇంటి సంప్రదాయంగా ఆరాధించేటువంటి దేవతామూర్తి ఒకరు ఉంటారు. ఖచ్చితంగా వారు ఆ దేవతామూర్తికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అది దేవరుణం. ఎందుకు అంటే ఆ గోత్ర పరంపరలో ఆ వంశాభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ వంశాభివృద్ధి జరగాలి అంటే వారి ఇంటి దేవుని యొక్క శుభాశీస్సులు ఖచ్చితంగా ఉండాలి. ఇది మొదటి. రెండవది ఋషులు. ఆ గోత్రానికి చెందినటువంటి ఋషి. ప్రతి ఒక్కరికి ఒక గోత్రం మన సనాతన సంప్రదాయంలో చెప్పారు. ఆ గోత్రంలో పుట్టినటువంటి వారు మనం. కాబట్టి ఆ గోత్రానికి మూల పురుషులైనటువంటి ఋషిని మనం స్మరించుకోవడము, ఇలాంటి శుభకార్యాల సందర్భంగా ఆ గోత్రనామాలతో మనము అర్చన జరిపించుకుంటూ ఉంటాం. అలా స్మరించుకుంటూ భావితరానికి అందించేటువంటి విధానం ఋషులు. ఇక మూడవది పితృ రుణము అన్నారు. మన జన్మకు కారకులైనటువంటి తల్లిదండ్రులు. ఇక్కడ పితృ అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, పితరులు అన్నటువంటి అర్థము. తల్లిదండ్రులు, పూర్వీకులకు సంబంధించినటువంటి వాళ్ళు పితరులు అంటారు. వారి రుణం ఎలా తీరుతుందయ్యా అంటే, వారు ఎలా మనల్ని కన్నారో, వారి వంశానికి మనం వారసులుగా ఎలా చేశారో, రేపు ఆ వంశానికి వారసులు మనం ఇవ్వడం మన ముందున్నటువంటి బాధ్యత. అది ఎలాగా అంటే అదే గృహస్థ ధర్మం ద్వారా. అందుకోసం ఈ గృహస్థ ధర్మంలోకి ప్రవేశించేటువంటి విధానాన్ని మన ఋషులు మనకు అందించారు. మరి ఈ గృహస్థ ధర్మము కలకాలం వెలగాలి అంటే ఖచ్చితంగా కన్యారత్నము అన్నటువంటిది జరగవలసినటువంటి కన్యాదానం అన్నటువంటి. ఇక్కడ ఈ కన్యాదానంలో కన్యను రత్నంగా పోల్చడం జరిగింది. రత్నము అంటే అత్యంత విలువైనటువంటి సంపద అని మనందరికీ తెలుసు. ఇక్కడ గమనించండి, మన సనాతన ధర్మం ఒక స్త్రీని అతి విలువైనటువంటి సంపద కలిగినటువంటి రత్నముగా పోల్చడం జరిగింది. అంటే స్త్రీకి ఉన్నటువంటి ప్రాధాన్యత అంత గొప్పగా ఇచ్చారు మన సనాతన ధర్మంలో. ఎందుకు ఇచ్చారయ్యా అంటే అంత విలువైనటువంటి సౌశీల్యము, శీలము కలిగినటువంటి వారు కాబట్టి, మాతృభావన నిండుగా ఉన్నటువంటి వారు, అన్నింటినీ కూడా భూదేవి యొక్క సహనంతో, ఓపికతో వారు ఓర్చుకొని రేపటి తరానికి వారు జన్మనిచ్చేటువంటి వారు కాబట్టి అందుకు వారిని కన్యారత్నంగా అభివర్ణించడం జరిగింది. ఇక రెండవది, వారి ద్వారా ఈ వివాహ ఘట్టంలో నూతన బంధం ఏర్పడి రేపటి తరానికి నాంది కలుగుతూ ఉన్నటువంటి విధానము. ఈ బంధము కలకాలము కూడా నాలుగు అర్థాలను సాధించేటువంటి విధంగా మానవ జీవితాన్ని తెలియజేస్తుంది. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ న అతిచరామి అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. నా అతిచరామి, ఈ ధర్మము పరంగా అనుసరించడంలోను, అర్థము పరంగా సంపాదించడంలోను, కామము పరంగా మీకు నచ్చినటువంటి వాటిని సాధించుకునేటువంటి విధానంలోను, చివరిగా మానవ సార్వత్రిక మోక్షాన్ని పొందడంలో కూడా ఒక విధానాన్ని పెద్దలు మనకు అందించారు. ఆ విధానాన్ని అతిక్రమించకుండా సరైనటువంటి పద్ధతిలో మనం నడుచుకుంటూ కొనసాగవలసినటువంటి విధానము ఈ గృహస్థ ధర్మము బంధాన్ని ఏర్పరుస్తూ ఉంది. దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ధర్మము అన్నటువంటిది భూతద్దంలో పెట్టాల్సినటువంటి పరిస్థితిలో ఉంది. అందుకే నిజము మీద భూమి నిలబడి ఉండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యం ఒకటే పాప సంహారము చేయు కాళికాంబ హంస కాళికాంబ అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సెలవిచ్చారు. దేనివల్ల అంటే ఏదైతే ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉన్నటువంటి సత్యం అనేటువంటిదో దాని మీదనే ఈ భూ ప్రపంచమంతా కూడా నిలబడి ఉంది. అంటే ఎంతో కొంత ఆ ఒకటవ భాగం అనేటువంటిది కూడా కలియుగంలో నడుస్తూ ఉంది కాబట్టి మిగిలినటువంటి ఆ 75% అధర్మపరమైనటువంటి విధానాల్లో ఉన్నా కూడా మనమందరము కూడా ఇంకా జీవించి ఉన్నాము అని దీని యొక్క సారాంశం. కాబట్టి ఇంత గొప్పది. అందుకే కన్యాదానాన్ని అతిస్తోమ, ఆస్తేయ, అతిరాత్ర, స్వాంత ఇలాంటి సాధారణ మానవుడు చేయలేనటువంటి హోమాలు, యజ్ఞాలు ఇవి ఒక రోజుతో చేసేటువంటివి కాదు. సుమారుగా మండల కాలం చేసేటువంటి దీక్షా యజ్ఞాలుగా ఉంటుంది. అలాంటి యజ్ఞాలు చేస్తే వచ్చేటువంటి పుణ్య ఫలితము కేవలం కన్యాదానం ద్వారా వస్తుంది అని చెప్పారు. ఎందుకు ఆ కన్యాదానం ద్వారా అంటే వారి వంశాంకురాలను మీరు అందిస్తున్నారు. వంశాంకురాలకు కారణమైనటువంటి ఆ కన్యారత్నాన్ని మీరు దానం చేస్తూ ఉన్నారు. అది అందులోని అంతరార్థము. కాబట్టి ఈ అంత విశిష్టమైనటువంటి భారత సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి ఈ గృహస్థ ఆశ్రమ విధానాన్ని రేపటి తరానికి చక్కగా మనం అనుసరింపచేసి అందించేటువంటి ప్రయత్నంలో భాగంగా మన సంప్రదాయాలలో దేవతా కళ్యాణాలను నిర్వహించడం పరిపాటిగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కన్యాదానం ద్వారా దశ పూర్వేషాం అంటే ముందు తరాల్లో ఉన్నటువంటి 10 తరాల వారు, దశ పరేషాం తర్వాత అంటే కన్యాదానం జరిగిన తర్వాత 10 తరాల వారు కూడా ఈ పితృలోక ప్రాప్తి కలుగుతుంది అని మనకు శాస్త్రం చెప్తూ ఉన్నది. అంత గొప్పది విశిష్టమైనటువంటి కన్యాదానము. మామూలుగా మన కళ్యాణాలు అంటే మన వివాహాలలో అంతా హడావిడిగా ఉంటుంది. వచ్చారా, తాంబూలం తీసుకున్నారా, అక్షంతలు వేశారా అనేటువంటి. కానీ ఇలాంటి స్వామివారి దేవతా కళ్యాణాల సమయంలో అయినా సరే వీటి యొక్క విశిష్టతను మనం కొంత మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఈరోజు మనము ఈ యొక్క విషయాన్ని తెలియజేసే ప్రయత్నం జరిగింది. తదుపరి కార్యక్రమం కొనసాగుతుంది. ఒక్కసారి స్వామివారి నమస్కారం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.